ఈరోజు కేవలం ఈ పాదయాత్ర అనేది ఏదో ఆమె స్వలాభం కోసమో లేకుంటే మన పార్టీ యొక్క స్వలాభం కోసం కాదు. ఈ జిల్లాలో నెలకొన్న పరిస్థితులు ముఖ్యంగా కూడా, మరీ ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో, ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా కూడా పెద్దలు చెప్తా ఉంటారు, అయ్యా డొక్కల కరువు అనేది కూడా వస్తుంది వచ్చింది అనంతపురం జిల్లాలో, మనుషులు మనుషులు పీక్కు పీక్కొని తిన్నారు ఆ రోజు అని చెప్పేసి పెద్దలు చెప్తానే ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఈ జిల్లాలో ఉన్నాయి. మూడు సంవత్సరాల నుంచి వర్షాలు అనేది ఎక్కడా లేవు, భూగర్భ జలాలన్నీ కూడా పడిపోయాయి. మనము పదహైదు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా పెంచిన చెట్లు సపోటా కావచ్చు, మామిడి కావచ్చు, చీన, నిమ్మ, అరటి అని చెట్లు అన్ని కూడా నిట్ట నిలువ కూడా ఎండిపోయే పరిస్థితి కూడా వచ్చాయి. పశువులకు పశుగ్రాసం లేదు, పశువులకు తాగడానికి నీళ్లు లేవు, మనుషులు కూడా తాగడానికి నీళ్లు అనేది కూడా ఎక్కడ కానీ లేవు. మూడు సంవత్సరాల నుంచి కూడా పంటలు అనేది కూడా ఎక్కడ కానీ పెట్టినా కూడా ఒక్క పైసా కూడా తిరిగి రాని పరిస్థితులు కూడా ఈ జిల్లాలో నెలకొని ఉన్నాయి. ఈ రోజు రైతాంగం, అనంతపురం జిల్లా రైతాంగం ఒకటా రెండా మూడా రూపాయలు కాదు, దాదాపుగా కూడా మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు వేరుశనగ, పత్తో, మిరప ఏదో రకంగా పెట్టుబడి పెట్టాం. ఒక వర్షం అనేది కూడా ఒక గుడ్డి మేఘం వల్ల ఏదో వచ్చి జూలైనో ఆగస్టులో వచ్చి మనం అందరిని కూడా ఊరించి పెట్టుబడి పెట్టేటట్లు చేసి మిగతా మూడు మాసాలు రాకపోతే సర్వస్వం కూడా పోగొట్టుకున్నాం. ఈ అనంతపురం జిల్లాలో దాదాపుగా కూడా ఈ మూడు సంవత్సరంలో రైతుల పెట్టుబడి ద్వారా పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాం. మనమే కాదు, ఈరోజు జిల్లాలో అన్ని రాజకీయ పార్టీల వారు కూడా తెలుగుదేశం సంబంధించిన రైతులు కూడా పెట్టుకొని కూడా దీంట్లో కూడా అందరూ కూడా పోగొట్టుకున్నారు. ఈ పరిస్థితుల్లో ఏ అర్సద్దన్నమ్మా అర్సద్దండి, ఈ పరిస్థితుల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అటు అసెంబ్లీలో కావచ్చు, లేకుంటే అనంతపూర్లో కానీ అనేకమైన కార్యక్రమాలు తీసుకొని పోరాటాల ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఈ జిల్లా రైతాంగమును కానీ ఈ జిల్లా రైతు కూలీని కూడా ఆదుకోవాలని చెప్పేసి అనేకమైన ప్రయత్నాలు కూడా చేశాడు. అసెంబ్లీలో మన జిల్లా యొక్క గొంతును కూడా వినిపించాడు, అనేక చేశాడు. అలాగే ఈ జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర దాదాపుగా కూడా అనేక మంది కూడా రెడ్డి గారి నాయకత్వంలో కూడా చేయడం కూడా జరిగింది. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ప్రతి మండలంలో కానీ అనేకంగా కూడా తీసుకొని పోయినాం. అంతేకాదు, హెచ్ఎల్సీ ఆఫీసు ముందర కూడా ఈ జిల్లాలో తుంగభద్ర డ్యాము నుంచి కేవలం లక్ష ఇరవై వేల ఎకరాలకు మాత్రమే నీరు ఇరవై ఒక్క టీఎంసీ అనేది కూడా వస్తుంది. ఆ ఇరవై ఒక్క టీఎంసీలో లక్ష ఇరవై వేల ఎకరాలకు వస్తే ఈ సింగనమల నియోజకవర్గంలోనే దాదాపుగా కూడా అరవై వేల ఎకరాలు కూడా ఈరోజు కూడా ఉంది. రెండు సంవత్సరాల నుంచి కూడా చుక్క నీరు కూడా ఇవ్వలేదు. గతంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు ఇరవై రెండు టీఎంసీలు వస్తే ఎనిమిది టీఎంసీలు తాగునీరుకు తీసిపెట్టి మిగతా పద్నాలుగు పదహైదు టీఎంసీలో ఈ జిల్లాలో లక్ష ఇరవై వేల ఎకరాలకు పంటలు పండేట్టు చేసిన మహానుభావుడి యొక్క పరిపాలన రాజశేఖర్ గారి పరిపాలన చూశాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వర్షం అనేది రాలేదు. వర్షం వచ్చినా తుంగభద్ర డ్యామ్ నుంచి నీళ్లు వచ్చినాయి. కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదో రకంగా మన జిల్లాకు మేలు చేయాలని చెప్పేసి హంద్రీ నీవాను కూడా ప్రవేశపెట్టి నీరు అనేది కూడా తీసుకొచ్చిన విషయం కూడా మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. ఈ నీరు ఇప్పుడు రాలేదు. రెండు వేల పన్నెండు నుంచి కూడా మన జిల్లాకు నీళ్లు వస్తున్నాయి. ఆ హంద్రీ నీవా నీళ్లు కూడా ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది టీఎంసీలు అనేది కూడా తీసుకొని వచ్చారు. హంద్రీ నీవా ద్వారా తీసుకొచ్చిన ఇరవై ఎనిమిది టీఎంసీలు, తుంగభద్ర డ్యామ్ తీసుకొచ్చిన పది టీఎంసీలు, మొత్తం ముప్పై ఎనిమిది టీఎంసీలు వస్తే నాలుగు లక్షల ఎకరాలకు పైబడి ఈ రోజు పంటకు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది, ఇవ్వవచ్చు కూడా. కానీ ఈ దౌర్భాగ్య ప్రభుత్వం, దుర్మార్గమైన ప్రభుత్వం ఈరోజు కనీసం ముప్పై ఎనిమిది ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వని పరిస్థితి ఈ రోజు కూడా తీసుకొచ్చారు. తద్వారా ఈ చెట్లన్నీ కూడా ఎండిపోయినాయి. ఈ పరిస్థితుల్లో దిక్కుతోచల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ జిల్లాలో. రెండు వందల ఈ మూడు సంవత్సరాల్లో రెండు వందల అరవై ఏడు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఒక్క ఖరీఫ్లోనే అరవై ఎనిమిది మంది రైతులు ఈ జిల్లాలో కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. అందుకోసమే ఈ రోజు సాయం చేయమంటే చేయడం లేదు. కాబట్టి ఈ రోజు నిద్రపోతా ఉన్నారు. ఈరోజు ప్రజాప్రతినిధులు గుడ్డి ప్రభుత్వ గుడ్డి ప్రభుత్వంలో నిద్రపోయేటట్టు నటిస్తానే ఉన్నారు, మూర్ఖంగా కూడా వ్యవహరిస్తున్నారు. వీళ్ళ సొంత పనులు చక్కబెట్టడానికి టైం అంతా కూడా చేస్తున్నారు. కానీ ప్రజా సమస్యల గురించి, ఈ కరువును గురించి పట్టించుకోబోలేదు. ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏదో రకంగా మేము పోరాటాలు చేశాం, ఈ రోజు ప్రభుత్వం పైన దృష్టికి తీసుకొని పోవాలి, ఈ నిద్ర నటిస్తున్న ప్రభుత్వాన్ని మేల్కొలబడేట్లు కూడా చేయాలని చెప్తే ఈ రోజు ఒక ఆడ కూతురు, దళిత మహిళ పద్మావతి గారు సింగనమల నియోజకవర్గంలో బాగా కూడా చదువుకుంది. అయినా కూడా నా రైతులు, నా కూలివారు ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం దగ్గర నీళ్లున్నా కూడా నీళ్లు ఇవ్వలేదు. అనేక రకాల సాయం చేసే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. ఆదుకోవాలని చెప్పే ఒక సదుద్దేశంతో పాదయాత్ర కూడా ఈరోజు చేసింది. తొమ్మిది రోజులు చేసింది. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు కళ్ళు వచ్చేసి చెప్పాం మేము, వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వండి, ఇన్సూరెన్స్ ఇవ్వండి. ఇన్సూరెన్స్ అనేది కూడా మీ దయాదాక్షిణ్యాలు కాదు. మేము ప్రీమియం కట్టాము నాలుగు వందల ఇరవై కోట్లు. ఏం వినపడలేదా? కట్టాము, మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా అడగడం కూడా జరిగింది. కానీ ఇవ్వలేదు. అందుకోసమే ఈరోజు ఇవ్వకపోతే ఇవ్వండి, ఇవ్వకపోతే మీ మెడలు వంచైనా కానీ రైతాంగానికి ఇప్పిస్తామని చెప్పేసి చెప్పడానికి కూడా మేము సాహసించినాం. ఈ పరిస్థితుల్లో మేమంతా కూడా అనుకున్నాం, తప్పకుండా కూడా ప్రభుత్వం కానీ ఈ జిల్లాలో మీరందరూ కూడా బాగా కూడా ఇచ్చారు, నమ్మినారు తెలుగుదేశాన్ని. అందుకోసమే పన్నెండు మంది శాసనసభ్యులను గెలిపించారు, ఇద్దరు ఎంపీలను గెలిపించారు, శాసన మండలి సభ్యులు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు. వాళ్ళు కూడా రైతు కుటుంబమే. చాలా మంది సభల్లో చెప్తారు, మాకు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఈ జిల్లాలో మాకు ఇంతవరకు కూడా మేము ఓడిపోలేదు, ప్రజలు మాకు ఓడించలేదు అని చెప్పే సీనియర్ గా మేము అన్ని ఎన్నుకున్నబడిన దివాకర్ రెడ్డి గారు కావచ్చు, నిమ్మల కృష్ణప్ప గారు గారు కావచ్చు, పరిటాల సునీత గారు కానీ, అలాగే కాలువ శ్రీనివాసులు గారు కానీ కావచ్చు, నిన్న మొన్నటి వరకు కూడా మంత్రిగా ఉన్న రఘునాథ్ రెడ్డి గారు కానీ, మీ శాసనసభ్యురాలు యామిని బాలా గారు అని ఎక్కడో సాట స్పందిస్తారేమో అనుకున్నాం, స్పందిస్తారేమో అనుకున్నాం. ఆడకూతురు కనీసం మాకు నిద్ర లేపింది, మనం ముఖ్యమంత్రిని అడుగుతాము, ఇంతవరకు ముఖ్యమంత్రిని అడగలేకపోయాము, తప్పు చేశాము, అందుకోసమే చెంపలేసుకొని కానీ ముఖ్యమంత్రి దగ్గర పోయి వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇప్పేయండి అని అడుగుతారేమో చెప్పి అనుకున్నాం. కానీ అలా అడగలేదు వాళ్ళు. అడగకపోగా వాళ్ళు అనుకున్నారు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటే తక్కువ అంచనా వేశాడు. ఈరోజు పోలీసు వారిని అడ్డం పెట్టుకొని, ఈ ప్రభుత్వ అధికారులను కూడా అడ్డం పెట్టుకొని ఏదో రకంగా పాదయాత్రని నిలపాలా అని చెప్పే కుటిల ప్రయత్నం కూడా చేశారు. మూడు రోజుల నుంచి కూడా అడుగు అడుగు దగ్గర అడుగు అడుగు కూడా ఎక్కడో చోట పద్మావతి గారిని ముందుకు సాగనీయకోకుండా పాదయాత్ర కూడా అనేకమైన అడ్డంకులు కూడా కల్పించారు. మీ శాసనసభ్యురాలు అంటారంట, ఏమనుకుంటావు డిఎస్పీ గారు, ఎస్పీ గారు, మీరు మీరు అండ చూపించి నడిపిస్తారా? ఏమనుకున్నావు? ఇది మా ప్రభుత్వం.
మా చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు, మీ అంతు చూస్తాం, మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తాం, సస్పెండ్ చేస్తాం ఏమనుకుంటావో అని చెప్పేసి మీ శాసనసభ్యురాలు బెదిరించారు. నీకు చేత కాకపోతే చెప్పండి, ఇప్పుడే పోయి పద్మావతి యొక్క పాదయాత్రను కూడా నేను ఆపేస్తానని చెప్పేసి కూడా ఎస్పీ గారికి ఈ రోజు కూడా ఛాలెంజ్ చేశారంట. రండి మళ్ళా ముగించినాం, గో ఇక్కడే ఉంది పద్మావతి, రండి తెలుగుదేశం వారిని కావాలని చెప్పి చెప్తున్నాను. సిగ్గులేదా? సిగ్గు ఎగ్గు లేకుండా ఈ జిల్లా రైతాంగం ఇన్ని అవస్థలు పడుతుంటే ఆదుకోవాల్సింది పోయి ఈ రోజు చెప్తారా? పోతే పని మీకు చేతకాక చేత కాదంటే మీకు శాసనసభ్యులు ఉన్నారు, ఈ రోజంతా కూడా ఉన్నారు, వారు కమిషన్లకు వర్కులన్నీ శాంక్షన్ చేయించుకొని ఈ కరువును కూడా చూపించి ఆ కరువుకు పైన వచ్చే దాంట్లో కూడా కమిషన్ కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్లు అనేది కూడా తీసుకుంటూ ఈ రోజు అనంతపురం జిల్లాలో ఉండే సవాళ్ళ పైన కాసులు ఏరుకోవడానికి కక్కుర్తి పడుతున్నారు ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు. ఒకరు కాదు అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అక్కడ దండుకుంటున్నారు, ఈ జిల్లాలో అందరూ దండుకుంటున్నారు. మీ పార్లమెంటు సభ్యులుగా అయిన దివాకర్ రెడ్డి గారు ఇది మొదటి తూరి కాదు, కాంగ్రెస్ పార్టీలో కూడా పది సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేశారు, శాసనసభ్యుడిగా ఉన్నారు. అనేక మంది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ సింగనమల ముందుగానే తాడిపత్రి నియోజకవర్గానికి కూడా ఈ ఆడి కాలువ ద్వారా రెండు వేల ఐదో సంవత్సరం నీళ్లు తీసుకొని పోతే దాదాపుగా ఆరు వందల కోట్లలో కమిషన్లు తీసుకున్నాడు. కానీ పన్ను పదమూడు సంవత్సరాలైనా కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పే జ్ఞానం కూడా లేకోకుండా ఈ రోజు ప్రవర్తిస్తున్నారు. ముఖ్యమంత్రిని మాత్రం అడగరంట, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం విమర్శిస్తారంట, వ్యక్తిగతంగా విమర్శిస్తారంట. జగన్మోహన్ రెడ్డినే కాదు, వారు ఈ రోజు దేవు వాళ్ళ తండ్రి గారైన దిగువంత నేత మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, ఆయన తల్లి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తల్లి శ్రీమతి విజయక్క గారిని కూడా దూషిస్తా ఉన్నారు ఈ రోజు కూడా. అంతేగాని ఈ జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాలని లేదు. అందుకోసమే నేను ఈ రోజు హెచ్చరిక చేస్తున్నాను, ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవండి. మీరు మొద్దు మాదిరి మేలు నిద్రపోతున్నారే, మేల్కొనండి. లేకుంటే మీరు వెంటనే కన్నా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్, అలాగే ఈ సంవత్సరం మనకు కూడా ప్రతి కాలువ నీళ్లు ఇవన్నీ కూడా ఇవ్వకపోతే ఈ రోజు శూలాలైనా తీసుకొని వచ్చేసి నిద్ర ఇంకా కూడా నిద్రపోతే మిమ్మల్ని పొడిచైనా కానీ ఈ రోజు మిమ్మల్ని నెలకొల్పి కూడా నీళ్లు తీసుకొని పోతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పి మనం చేస్తున్నాం. అందుకోసమే రైతు సోదరులారా, రైతు కూలీలారా, మీకు నేను మనవి చేసేది ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మాట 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 ఒకటి మాత్రం చెప్పమన్నాడు మీ అందరికి కూడా. జిల్లా రైతులు ఎవరు కానీ ఆత్మస్థైర్యం పోగొట్టుకోవద్దండి. ఆత్మహత్యలు మాత్రం పరిష్కారం మాత్రం కాదు. ఈ ఊర్లు ఇడిచిపెట్టద్దండి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాను దృష్టిలో పెట్టుకొని జాతీయ ఉపాధి హామీ పథకం కింద కూడా తీసుకొని వచ్చి చట్టం ఏదైతే చేశామో నూట ఎనభై రూపాయలు తక్కువ కాకుండా వారి గ్రామాల్లోనే పొలాలు పనులు పెట్టించేటట్లు కూడా చేయడానికి అన్ని రకాల కూడా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం. మేమున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్పమన్నాడు. ఈ సందేశాన్ని కూడా జిల్లా రైతాంగానికి మీ గ్రామాల్లో కూడా అందించండి. తప్పకుండా కూడా ఉంటాం, ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం, ఇన్పుట్ సబ్సిడీ ఇప్పిస్తాం, లేకోకుంటే పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా మనవి చేస్తూ మరొక మారు కూడా పద్మావతి గారిని జిల్లా ప్రజల తరపున అభినందిస్తున్నాను. ఈ రోజు కూడా ఇది మార్గదర్శకం కావాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రోజు మనం అందరూ కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. క్రమశిక్షణతో కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఆత్మస్థైర్యం కల్పించడానికి కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.